Hello everyone, welcome to my YouTube channel. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఈరోజైతే మేము చాలా సింపుల్గా మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నామండి. మా ఆంటీ నేను. చూడండి ఎలా చేసామో చూపిస్తాము. ముందుగా అదిగో అన్నీ పెట్టేసామండి. పొంగలు, పాయసం, పులిహార అన్నీ చేసి పెట్టాము. అమ్మవారికి ఇష్టమైనవన్నీ పూలతో డెకరేషన్ చేసాము. కంకణాలు తయారు చేసాము ముత్తైదులకు కట్టడానికి. చూడండి, అమ్మవారికి చిన్న చిట్టి గాజులు అని వస్తున్నాయి కదండి, ఆ చిట్టి గాజులు వేసాము, కాయిన్స్ పెట్టాము, అమ్మవారికి తాంబూలం ఇచ్చాము. అలాగే పక్కన ఇంట్లో ఆంటీ గారిని పిలిచి ఆమెకు తాంబూలం కూడా ఇచ్చామండి. నన్ను కూడా తాంబూలానికి పిలిచారు వేరే వాళ్ళు. వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మవారిని నమస్కారం చేసుకొని తాంబూలం తీసుకొని వచ్చాను. అదిగో చూడండి, అమ్మవారు నన్ను వాళ్ళ ఇంటికి పిలిచారు, మా చుట్టాలు వాళ్ళు. చూడండి, మాకు గంధం బొట్టు అన్నీ పెట్టి వాయనం ఇచ్చారు పసుపు రాసి. వాయనం వీడియో తీయడం మర్చిపోయాను, చూడండి. దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళామండి, అక్కడ పూజ చేసాము. అదంతా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.